వార్ టూలో ఎన్టీఆర్ అన్న చనిపోబోతున్నాడా? So welcome and welcome to Vishal Idea Pitch YouTube channel. So ఈ వీడియోకి కేవలం హండ్రెడ్ లైక్స్ మాత్రమే టార్గెట్ ఇస్తున్నా, కొట్టేయండి. వార్ టూ ఫ్యాన్స్ ఎంతమంది ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో, ఎవరికైతే ఈ మూవీ అప్డేట్ కావాలో కొట్టేయండి. కేవలం హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా, చూద్దాం ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఉన్నారో లేరో. సో వార్ టూ మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. క్లారిటీ డీటెయిల్స్ మనమైతే మాట్లాడుకుందాం. సో నెక్స్ట్ మంత్లో జూనియర్ ఎన్టీఆర్ అన్న బర్త్డే అయితే ఉందని చెప్పుకోవచ్చు. వార్ టూ నుంచి భయంకరమైన అప్డేట్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ అన్న లుక్ కావచ్చు, లేకపోతే గ్లింప్స్ అయితే వార్ టూ సినిమా నుంచి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. అదే రోజున మన ఎన్టీఆర్ అన్న నటించిన యమదొంగ సినిమా అయితే రీ రిలీజ్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా గ్రాండ్గా వీళ్ళు కూడా అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్ అయితే లాగానే చేస్తున్నారని చెప్పొచ్చు. అంటే బర్త్డే త్రీ డేస్ ముందు, ఒక త్రీ ఫోర్ డేస్ ముందు అయితే యమదొంగ మూవీని అయితే రీ రిలీజ్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎంతమంది ఈ ఫిల్మ్ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అలానే ఎన్టీఆర్ అన్న బర్త్డే కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసరికి మనం వార్ టూ అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఎన్టీఆర్ అన్న అయితే వార్ టూ సినిమాలో ఇంటర్వల్కి అయితే చనిపోబోతున్నాడని క్లారిటీ రూమర్స్ అయితే బయట సోషల్ మీడియాలో అయితే సర్కిల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇది నేను చెప్పట్లే, నా నోటికి వచ్చింది అయితే నేను మాట్లాడలే. సోషల్ మీడియాలో వార్ టూ సినిమా గురించి ఏమని మాట్లాడుకుంటున్నారో అది నేను చెప్తున్నా. ఇది నా జెన్యున్గా అయితే చెప్పట్లే. వార్ టూ సినిమాలో ఎన్టీఆర్ అన్న చనిపోతున్నాడని నేనైతే అసలు చెప్పట్లే. సోషల్ మీడియాలో ఏం మాట్లాడుకుంటున్నా వాళ్ళ గురించి అయితే చెప్తున్నా. సో ఈ మూవీ మీద హైప్ అయితే బీభత్సంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి పదిహేను వందల కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే గట్టిగా అయితే ఫిక్స్ అయి ఉందని చెప్పుకోవచ్చు. వార్ టూ వచ్చేసరికి ఆగస్ట్ ఫోర్టీన్ అయితే గ్రాండ్గా అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. సో ఇది వార్ టూ నుంచి సోషల్ మీడియాలో రూమర్స్ వస్తుంది. ఈ మూవీ నుంచి ఇప్పటి వరకు అయితే ఎలాంటి అప్డేట్ అయితే రా లేదు. బట్ ఎన్టీఆర్ అన్న బర్త్డే కోసం పక్కా ఫిక్స్ అప్డేట్ అయితే వస్తుంది. సో ఎన్టీఆర్ అన్న వార్ టూ సినిమాలో చనిపోతే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చుంటే please like, share, subscribe, support చేయండి. సో ఈ వీడియోకి కేవలం హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, కొట్టేయండి. నా నోటికి వచ్చింది ఈ వీడియోలో అయితే అసలు మాట్లాడలే. సోషల్ మీడియాలో వార్ టూ సినిమా గురించి ఏం మాట్లాడుకుంటున్నారో ఆ గురించి మాత్రమే చెప్పిన. సో అర్థం అయింది అనుకుంటున్నా. So bye, see you.